Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి వినాయక చవితి స్పెషల్ ప్రసాదం రవ్వ ఉండ్రాలండి. ఉండ్రాలు కుడుములని చాలా రకాలు చేసుకుంటూ ఉంటారు కదా, ఈ ఉండ్రాలు అందులో ఒకటి. యాక్చువల్గా దీన్ని ఉప్పు ఉండ్రాలని కూడా అంటూ ఉంటారు. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ ప్రసాదం రెసిపీని. ఈవెన్ వినాయకుడే కాదండి, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటూ ఉంటారు ఈ రవ్వ ఉండ్రాల్ని. సో ఆలస్యం చేయకుండా ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడెక్కిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూడండి, ఇది యాక్చువల్గా బియ్యం రవ్వ బయట సూపర్ స్టోర్లో కూడా దొరుకుతూ ఉంటుంది. సో మనం కావాలంటే మనమే ఇంట్లో చేసేసుకోవచ్చు. ముందుగా బియ్యం నానపెట్టుకొని బాగా ఆరపెట్టుకొని, తర్వాత ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరగ్గా ఉండేలాగా బియ్యం రవ్వ రవ్వగా ఉండేలాగా మిక్సీ పట్టేసుకోవడం అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో యాక్చువల్గా బియ్యం రవ్వనే యూజ్ చేయాలి ఈ రవ్వ ఉండ్రాలకి, సూజీ లాంటివి ఏమి యూజ్ చేయరండి. సో ప్యాన్లోకి వేసుకొని ఒక 1 or 2 minutes బాగా వేయించుకోండి. ఆయిల్ నెయ్యి ఏం అవసరం లేదు. యాక్చువల్గా డ్రైగా ఉండే రవ్వనే వేసుకొని వేయించేసుకుందాం. లైట్గా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి, మంచి సువాసన వస్తుంది. అప్పటి వరకు వేయించుకొని సైడ్కి పెట్టేసుకుందాం. చూడండి, లైట్గా బ్రౌన్ కలర్ వస్తుంది కదా, ఇప్పటి వరకు వేయించుకోండి. మనం రవ్వ ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే ఆ రవ్వ ఉండ్రాలు అంత ఈజీగా అంత టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం చాలా ఈజీ. ముందు రవ్వ వేయించేసుకున్నామంటే చూడండి, ఈ విధంగా ఈ కలర్ రావాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ని వేసుకోండి. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసుల వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కావాలంటే 2.5 కూడా వేసుకోవచ్చు. కొంచెం సాఫ్ట్గా కావాలి అనుకుంటే 3 గ్లాసుల వాటర్ని వేసుకోండి. ఇప్పుడు వాటర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల జీలకర్ర, అదేవిధంగా 2 స్పూన్ల శనగపప్పు ముందుగా నానబెట్టుకొని వేసుకున్నారంటే ఈజీగా బాయిల్ అయిపోతుందండి. 2 స్పూన్ల శనగపప్పును వేసుకొని ఒక 2 స్పూన్ల నెయ్యిని కూడా వేసుకొని యాడ్ చేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఈ రవ్వ ఉండ్రాలు చాలా రుచిగా వస్తాయండి, కంపల్సరీ వేసుకోండి. అదేవిధంగా రుచికి తగ్గట్టుగా సాల్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ బాగా తెల్లే వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇవంతా ఒక 1 మినిట్లో తెలుతుంది. అప్పుడు రవ్వను వేసుకుందాం. యాక్చువల్గా తెల్లిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి రవ్వను యాడ్ చేసుకోండి, లేకపోతే ఉంటలు ఉంటలుగా కట్టేస్తుంది రవ్వ అన్నమాట. కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని కంపల్సరీ రవ్వను యాడ్ చేసుకోవాలి వాటర్లోకి. అప్పుడు రవ్వను యాడ్ చేస్తానే వెంటనే అస్సలు గ్యాప్ లేకుండా మనము స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అస్సలు ఉంటలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకున్నారంటే ఈజీగా అయిపోతుంది. అదే ఉంటలు కట్టేసిందంటే మనకి మిక్స్ చేసుకోవడం చాలా డిఫికల్ట్ అవుతుంది. కాబట్టి ఉంటలు లేకుండా కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకోండి. ఒక హాఫ్ మినిట్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూతను పెట్టేసినారంటే బాగా ఆవిరికే బాయిల్ అయిపోతుంది అన్నమాట. ఈజీగా బాయిల్ అయిపోతుంది. ఆల్రెడీ వేయించుకున్నాం కదా మనము, కాబట్టి చూడండి ఒక హాఫ్ మినిట్లో ఈజీగా అయిపోతుంది. కొద్దిసేపు మూతను పెట్టి తీసారంటే ఆ టేస్ట్ బాగుంటుందండి ఆవిరికి బాయిల్ అయిందంటే. కాబట్టి ఒక హాఫ్ మినిట్ మూతను పెట్టి తీసేసేయండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత.
ఈ రవ్వ ఉండ్రాలకి, అదే ఉప్పు ఉండ్రాలకి అస్సలు ఏమీ అవసరం లేదండి. రవ్వ ఉంటే సరిపోతుంది. చూడండి, చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ప్రసాదం చేయడము ఈజీ, మనకి ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అనమాట. రవ్వ సాల్ట్ ఉంటే సరిపోతుంది, రవ్వ ఉండ్రాలు రెడీ అయిపోతుంది. మనం ఎక్స్ట్రా టేస్ట్ పర్పస్ కోసం ఈ శనగపప్పు జీలకర్ర వేస్తుంటాము. అంతే అండి, ఎంతో ఈజీగా చేసేసుకుంటాం కదా. ఈ విధంగా గట్టిగా తయారైన తర్వాత మంటను ఆఫ్ చేసుకొని ఇంకొద్దిసేపు మూతను పెట్టేసి అలాగే చల్లారనివ్వండి. ఆ విధంగా మనం ఆవిరిలోనే ఇంకొద్దిసేపు బాగా మూతను పెట్టేస్తామంటే చాలా సాఫ్ట్గా వస్తుందండి రవ్వ ఉండ్రాలు అనేది. సో పిల్లలు కూడా చాలా ఈజీగా తింటారు సాఫ్ట్గా ఉన్నిందంటే. సో ఈ విధంగా డ్రైగా అయిన తర్వాత, చల్లారిన తర్వాత మనం ఉంటలు పట్టేసుకోవడమే. రౌండ్ రౌండ్గా చపాతీ రౌండ్స్ చేస్తుంటాం కదా, ఆ విధంగా లడ్డూల్లాగా రౌండ్ రౌండ్గా పట్టేసుకున్నామంటే రవ్వ ఉండ్రాలు రెడీ అయిపోయింది. వినాయకునికైతే చాలా ఇష్టమైన ప్రసాదం రెసిపీ అండి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ, తప్పకుండా చేయాల్సిన ప్రసాదం రెసిపీ ఈ రవ్వ ఉండ్రాలు అనేది. వినాయక చవితి రోజు మీరు కూడా కంపల్సరీ ఈ విధంగా సింపుల్గా రవ్వ ఉండ్రాలు చేసి వినాయకునికి నైవేద్యంగా పెట్టేయండి. చూడండి ఎంత ఈజీగా చేసేసుకుంటూ ఉన్నాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం నెయ్యి అన్నీ వేసాం కదా, రవ్వను బాగా వేయించుకున్నాము. సో ఈజీగా అయిపోతుంది ప్రసాదం రెసిపీ, మీకు టైమే అవ్వదు అసలు. అట్లీస్ట్ ఒక 2-3 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది ప్రసాదం రెసిపీ అనేది. సో మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.